దేవుని మీద దేవుడు తప్పకుండా చూస్తున్నాడు నీకు. దేవుడు తప్పకుండా దానికి ఒక రోజు పనిష్మెంట్ తప్పకుండా దొరుకుతుందని తెలియజేస్తూ, నిజంగా ముఖ్యమంత్రి అనేవాడు ఒక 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 కింగ్, తెలంగాణ రాష్ట్రానికి కింగ్. జూట మాట మాట్లాడద్దు, న్యాయం మాట్లాడాలి. బూతులు మాట్లాడతాడు. అది మరి నీకు ఎవరు నేర్పినో మాకు తెలియదు. కానీ ఇంత చిన్న మేము కూడా, మాకు కూడా మేము విలేజ్లలో బతికొచ్చినాం మేము చిన్నప్పటి నుంచి, మాకు నీకన్నా ఎక్కువ బూతులు వస్తాయి మాకు. కానీ అలా మాట్లాడకూడదు. ఒక హోదాకు వచ్చిన తర్వాత నీ హోదా బాగా జాగ్రత్త దాచిపెట్టుకోవాలి. కానీ ఈ రకంగా మాట్లాడుడు మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారంగా రాజులు వెనకడకాలకు మాట ఇచ్చి నెరవేర్చిండ్రు. చాలామంది సీఎంలు కూడా కాంగ్రెస్లో ఉన్నారు, నెరవేర్చిండ్రు. కానీ నీవు అలాగా కాదు కాబట్టి నీకు తప్పకుండా రాబో దినాలలో ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.
హరీష్ రావు గారు చెప్పింది ఏంది? రైతు బి రైతు ఏదైతే రుణమాఫీతో సహా మీరిచ్చిన ఆరు గ్యారంటీలన్నింటినీ ఆగస్టు పదిహేనులోగా మీరు అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను అని హరీష్ రావు గారు అన్నారు. మరి మీరు ఏం చేసినారు? ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయా? ఎక్కడ అమలు అవుతున్నాయి? ఆరు గ్యారంటీలు లేవు కదా, అమలు కాలేవు కదా, ఆరు గ్యారంటీలు అమలు అవుతలేవు.
ఇవ్వాలా?
మరి నువ్వు రాజీనామా చేయాలి ఇప్పుడు, హరీష్ రావు గారు కాదు, రాజీనామా చేయాల్సింది ముఖ్యమంత్రి గారు. మీరు మాట నిలబెట్టుకోలేకపోయినరు. మీరు కాకపోతే మీకు ఏమన్నా మతి మరుపు ఉంటే, మీకేమన్నా వినే ఓపిక లేకపోతే మా దగ్గర వీడియోస్ ఉన్నాయి. హరీష్ రావు గారు ఆ రోజు ఏం మాట్లాడినారో ఆ వీడియోని కూడా మీకు నేను మళ్ళీసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. నేను
రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనవ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశారు. ముఖ్యమంత్రి.
రికార్డ్ కదా, ఇది మార్పింగ్ ఏం కాదు కదా, వేరే డబ్బింగ్ వాయిస్ కూడా కాదు కదా. హరీష్ రావు గారే చెప్పిర్రు, రుణమాఫీతో సహా ఆరు గ్యారంటీల్ని ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేస్తే నేను రాజీనామా చేస్తాను, ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేయను అని చాలా క్లియర్గా చెప్పిండు. మరి మీరేం చేస్తారు? మీ యొక్క రుణమాఫీ సరిగ్గా చేయలేరు. ఆరు గ్యారంటీలు ఒక బస్సు తప్పించి మీద ఏది అమలు అవుతలేదు. ఏది అమలు అవుతలేదు? ఎక్కడ అమలు అవుతుంది ఆరు గ్యారంటీలో? మహిళలకు పెన్షన్లు వస్తున్నాయా? తులం బంగారం వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? మేమున్నప్పుడు ఇచ్చారు, కేసీఆర్ గారు ఇచ్చారు రైతు బంధుకే దిక్కు లేదు. ఇంకా నువ్వు పదిహేను వేలు ఇస్తాను, ఎక్కడ పోయింది అదంతా? సో ఇవన్నీ వదిలిపెట్టేసి నువ్వు తెలంగాణ రాష్ట్రము ఒక బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తున్న రాష్ట్రము. ఇప్పుడే మొత్తం దేశంలో తెలంగాణ అంటే దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తున్నది, ఒక అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది కొత్త రాష్ట్రం, దేశం మొత్తం చూస్తుంది ఇక్కడ. అటువంటి ఒక రాష్ట్రాన్ని నీ చేతిలో పెట్టిండ్రు ఈ ప్రజలు.
మరి మీరేం చేస్తున్నారు? దాన్ని గమనించండి. మీకు ఇచ్చిన బాధ్యత చాలా గొప్ప బాధ్యత. ఈ తెలంగాణ ప్రజలు ఒక అద్భుతమైన మేధా సంపత్తి కలిగిన వ్యక్తి, ఒక దూరదృష్టి వ్యక్తిని కేసీఆర్ గారిని కాదని మీకు అప్పచెప్పారు. మీకు అప్పచెప్పిన తర్వాత మీరు ఇంతకు మంచి, అంతకంటే మంచి పాలన అందిస్తారేమో ఆశపడ్డారు ప్రజలు. ఏమైంది మరి? అంతకంటే మంచి పాలన అందించకపోగా అంతకంటే వరెస్ట్గా పాలన సాగుతున్నది. ఇది తెలంగాణ రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రేయస్కరం కాదు. అందుకే మీ విధానాన్ని మార్చుకోండి. మీరు ఐదేళ్ల వరకు ముఖ్యమంత్రి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ, మా జిల్లాలో కూడా కొన్ని వేల మందికి ఉంటే ఇప్పటి వరకు వచ్చింది రెండు రెండు విడతలుగా వచ్చింది నలభై నాలుగు అరవై నాలుగు వేల మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. అంటే దాదాపు ఒక బహుశా ఇంకా థర్డ్ ఫేజ్ కూడా మీరు ఇవ్వలేరు. మరి థర్డ్ ఫేజ్ అన్నారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ థర్డ్ ఫేజ్ అన్నారు, ఇప్పటిదాకా లిస్టు రాలేదు. పోయి జనాలంతా రైతులంతా పోయి నేను ఇప్పుడు పెళ్ళికి పోయేస్తున్నా, లేట్ వచ్చింది పెళ్ళికి వెళ్ళాలంటే బ్యాంక్ కాడ పోయించాం సార్, రుణమాఫీ అయిందని తెలుసుకోవడానికి పోయాం సార్, వాడు బ్యాంక్ కూడా మాకేం తెలియదు మాకేం తెలియదు అంటున్నాడు. మరి ఏంది ఫిఫ్టీన్త్ కూడా కావాలంటే లెక్క, ఫిఫ్టీన్త్ కూడా రుణమాఫీ జరగలేదు. August sixteenth as per now ఈ టైం వరకు కూడా రుణమాఫీ జరగలేదు. మరి జరిగితే ఎందుకు రైతులకు ఇంటిమేషన్ లేదు? బ్యాంకులకు ఎందుకు ఇంటిమేషన్ లేదు? బ్యాంకులకు పోతే బ్యాంకు వాళ్ళు ఎందుకు రైతుల్ని ఏం లేదని చెప్పి తింపి పంపిస్తున్నారు? బయట ఊరిన వర్షం.